ఇష్టం చిత్రంతో తెలుగు వెండితెరపై కనిపించిన హీరోయిన్ శ్రియ ఆ తర్వాత అగ్ర హీరోలందరితోనూ నటించి నెంబర్ వన్ హీరోయిన్ గా ఎదిగింది. తర్వాత బాలీవుడ్ లో కూడా ఈ అమ్మడు అదృష్టాన్ని పరీక్షించుకుంది. ఎప్పుడు హాట్ లుక్స్ తో కనిపించే శ్రియ ఎన్నో అద్భుతమైన చిత్రాల్లో నటించి తనకంటూ ప్రత్యేక ఇమేజ్ సొంతం చేసుకుంది. అయితే ఆ మధ్య అవకాశాలు లేక ఇంటికే పరిమితమైంది. దీంతో పలు చిత్రాల్లో ఐటెం సాంగ్లలో కూడా నటించింది. కానీ శ్రియా నటనకు మెచ్చి యువరత్నం బాలకృష్ణ క్రిష్ కాంబినేషన్ లో తెరకెక్కిన గౌతమిపుత్ర శాతకర్ణి చిత్రంలో నటించే అవకాశాన్ని దక్కించుకుంది. అలాంటి శ్రియ బోరిన విలపించిన సందర్భాలు పలు ఉన్నాయట. ఈ విషయాన్ని ఆమె ఓ తాజా ఇంటర్వ్యూలో వెల్లడించింది. తనను ఓ రిచ్ పర్సన్ ఘోరంగా ఏడ్పించాడని, ఆ సమయంలో నేను ఎంతగా ఏడ్చానో ఆ దేవుడికే తెలుసని చెబుతోంది.